C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. రైతుల భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం అమల్లోకి తీసుకురావడం జరిగిందని తాండూర్ MLA బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా తాండూర్ నియోజకవర్గం బషీరాబాద్ మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాండూర్ MLA బుయ్యని మనోహర్ రెడ్డి, జిల్లా collector Prateek Jain, అదనపు collector లింగానాయక్ తో కలిసి భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. అదేవిధంగా లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, market committee chairman Madhav Reddy, vice chairman Chander Naik, మండల అధ్యక్షులు కలాల్ నరసింహులు గౌడ్, సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, పవన్ ఠాకూర్, సాయిలు గురుస్వామి, తహసీల్దార్ వెంకటేశం, సీనియర్ నాయకులు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
లలిత, తొందరగా రమ్మను. లలిత, వద్దులన్న ప్లేస్.
Okay sir,
next.
Right sir.
కాంత.
అన్న, ఫోన్ అంత ముందు కట్టకూడదు సార్. ఎట్రమ్మా.
లీడర్స్కి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, market committee chairman గారికి, అలాగా చాలా వేరే వేరే ఊరు నుంచి వచ్చిన రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. ఇది చాలా మంచి రోజు. ఈ రోజు మనము బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా కొత్త చట్టం అమల్లో తీసుకువచ్చింది మన గవర్నమెంట్. ఇంతకుముందు నాతో పాటు ఉన్న జేసీ గారు డీటెయిల్డ్గా ఆ చట్టం ఏం చెప్తుంది, రూల్స్లో ఏం మార్పులు వచ్చినాయి అది చెప్పారు. నేను దాంట్లో మళ్ళీ రిపీట్ చేయకుండా గవర్నమెంట్ ఏం ఆలోచన చేస్తుంది, ఏం మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, కలెక్టర్స్కి ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, అది నేను మీ అందరి ముందు పెట్టడానికి ట్రై చేస్తాను. నా తెలుగు పర్ఫెక్ట్ లేదు, but I will try to speak in Telugu only. కానీ గవర్నమెంట్ మన కలెక్టర్స్కి ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది అయితే, ఏదో రూపంలో మనము రైతుల చేతిలో ఒక కాగితాలు ఇవ్వాలి అనమాట. అది పట్టాదారు పాస్బుక్ కావచ్చు, కానీ పట్టేదారులు లేకుండా కానీ కాస్తు కాలంలో ఉన్న మన రైతులు కావచ్చు. 2020 చట్టం ఏం చేసింది? కాస్తు కాలం తీసేసింది. కాస్తు కాలం ఎట్లా తీసేసింది అయితే, రమేష్ ఫర్ ఎగ్జాంపుల్ పట్టేదారు ఉంటే కానీ గణేష్ కబ్జాదారులా కావచ్చు. మీరు ఇంతకు ముందు అనేది కూడా కాగితాలు ఎప్పుడు పహనీలో మనము రాసేవాళ్ళు, ఎంఆర్ఓ మన విఆర్ఓ పట్వారీ ఉన్నప్పుడు, పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు వాళ్ళు రాసేవారు. కానీ సడన్ గా ధరణిలో ఏమైంది అంటే పట్టేదార్ కాస్తుదార్ సేమ్ కాలం తీసుకుని వచ్చింది. రమేష్ పట్టేదారు ఉన్నారు అయితే వాళ్ళనే పట్టేదార్ కాస్తు కాలంలో కూడా వచ్చేసారు, కబ్జా కాలంలో వచ్చేసారు. కానీ కొత్త చట్టం ఏం వచ్చింది అంటే, ఏం చెప్తుంది అయితే, మాక్సిమం అయితే మనము ఏదో ఒక రూపంలో మీ అందరికీ పాస్బుక్ ఇవ్వాలి. పాస్బుక్ ఉంటే ఒక ధైర్యం, ఒక ఆయుధం లాగా ఉంటుంది. మీకు రైతు భరోసా వస్తుంది, రైతు బీమా వస్తుంది. మనము ఇచ్చిన ఇది అవి ఉంటాయి, స్ప్రింక్లర్స్ ఉంటాయి, డ్రిప్ ఇరిగేషన్ ఉంటాయి. అన్ని రైతులకి ఒక సంబంధం ఒక కాగితంతో ఉంటుంది. మీరు ఎలాగో దున్నుతూ ఉంటారు, కబ్జాలు ఉంటారు, కానీ ఆ కాగితాలు లేకుంటే ఇంతకుముందు అజయ్ గారు చెప్పినట్టు వేరే వాళ్ళు పాత వాళ్ళు ఏదో రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ ఏదో రిజిస్ట్రేషన్ చేయించుకొని పాస్బుక్ తెచ్చుకోవడం అలాగా జరిగింది. కానీ ఇప్పుడు ఈ చట్టంలో అది అవసరం లేదు అండ్ అది స్కోప్ కూడా లేదు. ఎందుకు అంటే ఒకవేళ ఎంఆర్ఓ అది తప్పులు ఏమైనా చేస్తే మన దగ్గర పవర్స్ లేకుంటే, మన దగ్గర రెవెన్యూ అథారిటీస్ దగ్గర ఉన్ని అన్ని పవర్స్ తీయడం జరిగింది. అన్ని పవర్స్ సివిల్ కోర్టుకి ఇవ్వడం జరిగింది. కానీ సివిల్ కోర్టుకి ఒక మామూలు రైతులు, పల్లెటూరులో ఉన్న రైతులు పోవాలి అయితే ఒక న్యాయవాది పెట్టుకోవాలి, ఒక మళ్ళీ మళ్ళీ పోయి రావాలి. ఇప్పుడు మన అన్ని పవర్స్ ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, ఆర్డీఓ అంటే sub collector, revenue divisional officer వారికి ఇవ్వడం జరిగింది, జేసీ కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ దాని వెనక ఒక ముఖ్య ఉద్దేశం ఏముంది అంటే మన ప్రాబ్లం మనము సాల్వ్ చేసుకోవాలి అంటే బయట వాళ్ళ దగ్గర పోకూడదు. మన మండల్లో ఉంటే శాతం 80-85% లోకల్ ప్రాబ్లమ్స్ నే ఉంటాయి అనమాట. అది ఎంఆర్ఓ చేతిలో ఉన్న ప్రాబ్లమ్స్ నే ఉంటాయి, అది లోకల్లో సాల్వ్ అవ్వాలి. ఒక దాంతో సమ్మతి లేకుండా అసమ్మతితో ఉంటారు, మాకు మేము ఒప్పుకోవట్లేదు ఆయన చేసిన డెసిషన్ కి, అప్పుడు ఆయన ఆడియో దగ్గర పోతారు. ఆడియో దగ్గర తర్వాత కూడా సమ్మతి కొంతమందికి వచ్చేస్తుంది, కొంతమందికి అప్పుడు కూడా రాకపోయేది, అప్పుడు కలెక్టర్ దగ్గర వస్తారు. అప్పుడు కూడా 1% 2% మిగిలిపోతారు. వాళ్ళు అప్పుడు హైకోర్టు, హైయర్ అథారిటీస్ అంటే సీసీఎల్ఏ కావచ్చు, పెద్ద జ్యుడిషియరీ కావచ్చు, అక్కడ వాళ్ళు పోవాల్సిన ఉంటుంది. సో దాంతో మంచితనం ఏమంటే మన లోకల్ ప్రాబ్లం లోకల్లోనే సాల్వ్ అవుతాయి. బషీరాబాద్ లో ఉన్న ప్రాబ్లం బషీరాబాద్ మాక్సిమం ఇక్కడనే సాల్వ్ అయితే బయట పోవాల్సిన కూడా అవసరం లేదు. సో అలాగా మార్పులు తీసుకుని రావడం జరిగింది. యాజ్ అ కలెక్టర్ గా కూడా స్థానిక శాసనసభ్యులు గారు ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు. కలెక్టర్ గా కూడా నేను హామీ ఇస్తున్నాను, మేము కూడా మొత్తం మన వ్యవస్థ, మా వ్యవస్థ ఏవైతే ఉంటుంది ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ స్థాయిలో పూర్తిగా ధర్మంగా, నిష్ఠంగా, ఇది ఫస్ట్ టైం కావచ్చు, చట్టం తీసుకురావడం, రూల్స్ తీసుకురావడం పెద్ద పని కాదు గవర్నమెంట్ కి. కానీ మాకు ఇన్స్ట్రక్షన్ ఏం వచ్చింది, రైతులు చాలా ఇబ్బంది పడారు ఆ సిస్టమ్ ద్వారా. కాబట్టి మనం అవగాహన కల్పించాలి అండ్ అవగాహన కూడా తీసుకోవాలి. లోకల్ గా ఇష్యూస్ ఏవైతే ఏమున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు గౌరవ్ చైర్మన్ గారు ఒక సర్వే నంబర్ చెప్పారు, 162 and 238 Chibangi village. మీ తరపు నుంచి కూడా అవగాహన మనము తీసుకోవాలి అధికారికంగా. అప్పుడు ఉంటేనే మేమే కూడా మన పని చేయగలుగుతాము, సాల్వ్ చేయగలుగుతాము. సో ఒక మీ అందరికీ ధైర్యం చెప్తూ మేము ఖచ్చితంగా నిష్ఠంగా ధర్మంగా ఎంత ఉంటే భూమి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది. Because ఒకవేళ ఉంటే గొడవ ఉన్న భూమి ఉంటే మీకు వినాలి, వేరే వాటికి కూడా వినాలి, ఇద్దరు విని తర్వాతనే చేయాలి. ఒకవేళ ధర్మం చేయాలి, న్యాయం చేయాలి అయితే వేరే వాళ్ళతోటి కూడా విని అప్పుడు చేయాల్సిన వస్తుంది. నేను జాయిన్ అయిన రోజు జిల్లాలో చూస్తే 14,000 అప్లికేషన్స్ పెండింగ్ ఉండేది అనమాట. 14,000. నేను కూడా మంచి అన్ని పని నేను చేయలేను, కలెక్టర్గా ఉండవచ్చు కానీ అన్ని పని చేయలేను. గవర్నమెంట్ ఏం చేసింది చట్టం ద్వారా కూడా నాకు ఉన్న అప్లికేషన్ చాలా చాలా మెల్లగా ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, జేసీ లాగిన్కి పంపడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు చూస్తే మన జిల్లాలో 5,000 చిల్లర అప్లికేషన్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 9,000 అప్లికేషన్స్ 10 మంత్స్లో, నాకు 10 మంత్స్ కంప్లీట్ అయింది. ఒక్కొక్క మంత్లో 1000 1000 అప్లికేషన్ మనం తగ్గించాము. ఇంకా 5,000 చిల్లర అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. ఖచ్చితంగా ఒక 1 మంత్, 2 మంత్, ఇప్పుడు మన దగ్గర పవర్స్ కూడా వచ్చినాయి కాబట్టి మాక్సిమం 2-3 మంత్స్లో ఇది భూ సమస్యలు లేకుండా ఒక కాగితాలు మీ అందరి చేతిలో పెట్టడానికి మనం ఖచ్చితంగా కృషి చేస్తాము. రెవెన్యూ యంత్రాంగం కూడా మీతో పాటు ఉంటుంది. ఈ రోజు కూడా మన హెల్ప్ డెస్క్ పెట్టి ఉన్నాము. మీకు ఏమేమి సమస్యలు, నేను కలెక్టర్గా నేను ప్రతి ఈవినింగ్ సాయంత్రం ఆ వస్తున్నాయి, మేము కూడా ఒక చిట్టాలాగా తీసుకుంటూ ఉంటాము. మీరు కూడా మాతో తోటి కోఆపరేట్ చేసి ఈ బషీరాబాద్ కానీ, ఈ డివిజన్ కానీ, కాన్స్టిట్యుయెన్సీ కానీ, జిల్లా కానీ భూ సమస్య లేకుండా ప్రతి వారికి ఒక పాస్బుక్ ఇప్పడానికి మనం కృషి చేస్తాం. మీరు కూడా సహకరిస్తారు. ఈ చిన్న మెసేజ్ తోటి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
ఒక అధికారిని పైన కూడా చంపుకొని పోయిండు ఒక ఎంఆర్ఓ. అంటే ధరణి వల్ల రైతు ఎంత నష్టపోయిండో, ఆయన పడ్డ బాధ, వాళ్ళు పడ్డ జనం ఎంత నరకం అనుభవించిండో, తనే సమూలంగా పెట్రోల్ పోసుకున్న ఎంఆర్ఓ ఆఫీస్లో అంటిపెట్టుకొని తనతో పాటు ఆ ఎంఆర్ఓ కూడా ఇది చేసుకొని ఇద్దరు కూడా ఆ రోజు చనిపోవడం జరిగింది. అది ఎగ్జాంపుల్ ఒక సమస్య చెప్తా ఉన్నాను. అలాంటివి మన తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత సమస్యలన్నీ కోకొల్లలు, మీకు అంతా కూడా తెలుసు. తప్పు మనం రాస్తుంటే కొన్ని వర్డ్స్ తప్పు రాస్తాం. మనం అన్నం తింటుంటే అన్నం కింద పడుతుంటది. ఏదో మిస్టేక్లో పొరపాట్ల ఒక వర్డ్ మిస్టేక్ అయి ధరణిలో పట్టిందంటే ఇక అయిపోయి వాడే రాజు. దాంట్లో మార్పులు కానీ చేర్పులు కానీ చేసే ప్రయత్నమే లేదు. ఆ వెసులుబాటు కూడా పెట్టలేదు. కొన్ని చూసినాం హైదరాబాద్ చుట్టుముట్టు, ఉదయం భూమి ఎవరి పేరు మీద ఉంటున్నదో రాత్రి 2 గంటలకు ఎవరి పేరు మీదకి వచ్చిందో మనం అందరం కూడా తెలిసిన, మాకు ఇంకా బాగా తెలుసు అదంతా. హైదరాబాద్ చుట్టుముట్టు వేల కోట్లకు ఉన్నటువంటి లక్షల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలకు ఎకరాలు ఉన్నటువంటి భూములు కొంతమంది పెద్దందారుల కోసమే ధరణి తీసుకొచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి భూ మార్పిడి చేసుకున్నారు. ధరణి అనేది మన కోసము, రైతాంగం కోసం ధరణి రాలేదు. అందుకే సమూలంగా ఈరోజు మార్చినాం. మారడమే కాకుండా ఈరోజు ఈజీగా ఒక రెవెన్యూ వ్యవస్థనే మళ్ళీ ప్రక్షాళన చేయాలా, దానికి ఒక పగడబందీగా ఉండాలా, దానికి రిజిస్ట్రేషన్ చేసినా దానికి ఏం చేసినా ఇక్కడి నుంచి ఒక సిస్టమ్ ఉండాలి, ఒక మ్యాపింగ్ సిస్టమ్ ఉండాలా, ఒక రెవెన్యూ స్కెచ్ చేసి మ్యాపింగ్ సిస్టమ్ ఉండాలనే ఉద్దేశంతోనే రెవెన్యూ అధికారిని మళ్ళీ మన గ్రామాలలో రెవెన్యూ అధికారి ఉంటేనే దానికి ఆ భూమికి రక్షణ ఉంటుంది. మన భూమికి ఎవరికి ట్రాన్స్ఫర్ అయినా ఎంబడి అధికారం ఉంటే అది ఎంబడి ఆ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న కొట్లాటలకు ఆస్కారం ఉండదని సమూలంగా ఇప్పుడు మన జేసీ గారు చాలా లింగనాయక్ గారు కూడా చెప్పడం జరిగింది. వారు చెప్పినట్లే ఇంకా కూడా దీంట్లో ఇంకా ప్రక్షాళన చేయడానికి కూడా ఇప్పుడున్నటువంటి భూభారతిలో కూడా ఇంకా ఏదైనా పొరపాటు ఉంటే కూడా మనము చేంజ్ చేసుకోవడానికి 1 మంత్ కూడా గ్రామాలలో తిరిగి ప్రతి గ్రామాలకు రెవెన్యూ అధికారి మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. ఆ గ్రామంలో సమస్యలు ఏమున్నాయి, భూ సమస్యలు ఏమున్నాయి మన గ్రామ పక్షాల గ్రామంలో ఒక మీటింగ్ పెట్టుకొని ఇప్పుడే మాధవ్ ఒక సమస్య చెప్పిండు. ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకుంటాం ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఆ ఊర్లో అయితే 161 సర్వే నెంబర్ వాస్తవంగా ఎలక్షన్స్ అప్పటి నుంచి చూస్తా ఉన్నాం. దాంట్లో అలాంటివి ఉంటే గతంలో అసైన్ కమిటీ అనేది ఉంది. అసైన్ కమిటీ ఒక MLA గారు చైర్మన్ ఉండి ఆ మండలంలో జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఉంటే వారి సమక్షంలో ఆర్డీఓ గారి దగ్గర కూర్చొని వాళ్ళందరూ కూడా పట్టాదారు పాస్బుక్లు కానీ ఇచ్చే రైట్స్ ఉండే. ఈ 10 సంవత్సరాల కాలంలో ఆ వ్యవస్థనంతా కూడా చిన్న భిన్నం చేసి ఆ వ్యవస్థ గారికి చెప్పినాం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఈరోజు మేము మైల్వార్ పోయినాం. ఆడ చాలా రోజుల నుంచి కొంతమంది ఒకడు 10 ఎడ్ల కూటం వేసుకున్నాడు, కొంతమంది ఎడ్లను కట్టేస్తున్నారు, దుళ్ళను కట్టేస్తున్నారు, కొంతమంది గడ్డోములు పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళకి రైట్స్ ఇవ్వాలన్నా కానీ ఇప్పుడు లేదు. మళ్ళీ అసైన్మెంట్ కమిటీ రాబోతా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మొన్ననే చెప్పినాం, అది కూడా తొందరగానే ఒక జీవో రాబోతా ఉన్నది. అది వచ్చిన తర్వాత ఇప్పుడు మాధవ్ చెప్పినటువంటి సమస్యనే కానివ్వండి, ఈరోజు మైల్వార్ వాళ్ళకి చెప్పినటువంటి సమస్యనే కానివ్వండి, ఇంకా మన దగ్గర నీళ్ళపల్లి జలాల్పూర్లో ఒక మేజర్ సమస్య ఉన్నది. ఆడ ఫారెస్ట్ భూములకు మనకున్నది. మేము దాని గురించి ఇప్పటికే collector గారు కానివ్వండి, మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో కర్ణాటక రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అది కంబైన్డ్ సర్వే చేసేది ఉన్నది. అది కూడా ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఆ యొక్క జలాల్పూర్, ఇస్మాయిల్పూర్, మైల్వార్కు ఆ ఫారెస్ట్ సమస్య కూడా సమూలంగా దాన్ని ప్రక్షాళన చేసి అక్కడ మనకు ఉన్నటువంటి రైతులకు తప్పకుండా లాభం చేపిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు భూభారతి అనేది మళ్ళీ మనకు ఒక దేవుడు ఇచ్చినటువంటి వరము. మన పట్టాలు కానీ మన హక్కులు మనం సంపాదించుకున్నట్లే. ఇదందరం కూడా ఈ రోజు మనం అందరం కూడా భుజం పైన మరొకసారి మన గల్ల పైన చేసుకుంటూ ఎగరేసుకుంటూ భూభారతి చట్టాన్ని ఒక పండుగలాగా మన గ్రామీణ ప్రాంతంలో చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ కాండి. ప్రతి ఒక్కరి దగ్గరికి మీ సమస్యలు ఉంటే ఎప్పుడే రెవెన్యూ అధికారికి ఊళ్ళోకి వచ్చినప్పుడు చెప్పండి, తొందరగా పరిష్కరించే బాధ్యత ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.